Hello viewers, welcome to Telugu Prabha TV. RajaSaab cinema promotions మొదలయ్యాయి. దీనిలో భాగంగా ఫస్ట్ సాంగ్ రిలీజ్ అయింది. ఈ సాంగ్ ఎలా ఉంది అనేది మన సీనియర్ జర్నలిస్ట్ yagnamurthy గారి మాటలో తెలుసుకుందాం. Hello sir.
Hello Govind.
So చాలా రోజుల నుంచి RajaSaab సినిమాకి సంబంధించి సాంగ్స్ ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు రిలీజ్ అవుతాయి అనేది బాగా డార్లింగ్ ఫ్యాన్స్ అందరూ బాగా ఎదురు చూస్తున్నారు. సో మొట్టమొదటిసారి ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేశారు.
అవును.
సో దీంతో ప్రమోషన్ స్టార్ట్ అయినట్టు అనుకోవచ్చా మనం? అలాగే సాంగ్ ఎలా ఉంది మీరు వినుంటారు ఖచ్చితంగా. సో సాంగ్ మీకు ఎలా ఎంతవరకు నచ్చింది?
విన్నాను, చూశాను పాట Rebel Saab. సో మనకు తెలుసు రెబల్ స్టార్ అనేది కృష్ణరాజు గారి ఆయన ట్యాగ్. సో దాన్ని క్యారీ అయింది దీనికి వారసుడిగా ప్రభాస్కి. యంగ్ రెబల్ స్టార్ అనేవాళ్ళు. తర్వాత కృష్ణరాజు గారు కాలం చేశాక ఈయన్ని రెబల్ స్టార్ అంటూ మొదలుపెట్టారు. సినిమా టైటిల్ the RajaSaab కాబట్టి ఇప్పుడు దానికి తగ్గట్లుగా Rebel Saab అనేటువంటి ఆ మాట ఉపయోగించి ఈ పాటని తీసుకొచ్చారు మన ముందుకి. మనకు తెలుసు ఆల్రెడీ ఈ సినిమా సంక్రాంతి సినిమా జనవరి 9వ తేదీ రిలీజ్ కాబోతుంది.
అవును.
ఇంకా హార్డ్లీ చెప్పాలంటే 50 డేస్ కూడా లేనట్టే చెప్పాలి మన సినిమా రిలీజ్కి. సో అందు గురించి ఆల్రెడీ మనకి ఇంతకుముందు ఒకటి చిన్నపాటి గ్లిమ్సెస్ రిలీజ్ అయినాయి. ఆయన లుక్కులు, ఫస్ట్ లుక్లు రిలీజ్ చేశారు.
అవును.
టీజర్ ఏదైతే వచ్చిందో అది అందరికి కూడా, టీజర్ కాదు ట్రైలరే
ట్రైలర్ కూడా వచ్చింది.
ఆ ట్రైలర్ చూసినప్పుడు ప్రభాస్ భయపడటం, గోస్ట్కి భయపడుతున్నట్టుగా, తాత గోస్టు అదే ఆయన భయపడుతున్నట్టుగా మనకు అందులో కనిపించాడు. సో ఒక కామిక్ యాంగిల్ అనేది ఆయనలో చూపించే ప్రయత్నం చేశాడు. ఒక ఫస్ట్ టైము ఆయన ఈ హారర్ జానర్ చేస్తున్నాడు, హారర్ కామెడీ జానర్ కాబట్టి ప్రభాస్ అందుకు తగ్గట్లుగా ఒక క్యారెక్టర్ని, ఒకటి పవర్ఫుల్ రోల్ తాతది, ఒకటి జోవియల్గా ఉండేటువంటి క్యారెక్టరు, దాంతోపాటు చిన్నపాటి గోస్ట్ అంటే భయపడే భయం ఉన్నటువంటి క్యారెక్టర్గా మనకి అక్కడ చూపించారు అది. సో ఇప్పుడు సరే పాటలు ఎలా ఉంటాయి ఏంటి, తమన్ మ్యూజిక్ ఎలా కొడుతున్నాడు అనేటువంటి ఒక క్యూరియాసిటీ ఫ్యాన్స్లో అయితే ఉంది. So Maruthi director. So Maruthi director అన్నప్పుడు ఫస్ట్ ఎంత నెగిటివిటీ వచ్చిందో మన అందరికీ తెలిసిందే.
అవును.
ప్రభాస్ ఫ్యాన్స్ ఫస్ట్ దాన్ని డైజెస్ట్ చేసుకోవడానికి కొంత టైం తీసుకున్నారు.
పట్టింది. అవును. అసలు ప్రభాస్ లాంటి హీరోని ఆయన డీల్ చేయగలడా అనేది ఒక మెయిన్ పాయింట్ ఇచ్చాడు అనేది చాలా సస్పెన్స్గా ఉండింది.
మారుతికి ఎలా అసలు ఇచ్చాడు, గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. అవును, ఎందుకంటే ఇంతవరకు ఏ టాప్ స్టార్ కూడా, అంటే ఇప్పుడున్న యంగ్ స్టార్స్లో ఎవరూ కూడా మారుతితో వర్క్ చేయలేదు. సీనియర్ స్టార్స్లో ఒక్క వెంకటేష్ గారు మాత్రమే చేశారు ఆయన బాబు బంగారం అనేటువంటి ఒక సినిమా.
వెంకటేష్ చేశారు అప్పట్లో. అవును.
సో అందు గురించి చాలామందికి సందేహాలు ఉన్నాయి, ఎలా డీల్ చేస్తాడు ఏంటి, అనే సందేహాలు ఉన్నాయి. ఫస్ట్ ఏదైతే తన లుక్ బయటకు వచ్చిందో అప్పుడు చాలామందికి నచ్చింది ఆ లుక్ అయితే.
అవును.
సో మంచిగా అందంగా చూపిస్తున్నాడు, హ్యాండ్సమ్గా కనిపిస్తున్నాడు మంచిగా. ఎందుకంటే అంతకుముందు రాధేశ్యామ్ అనే సినిమాలో అది లవ్ స్టోరీ, ఆ లుక్ చాలామందికి నచ్చలేదు, ఎందుకనో ప్రభాస్ గారి లుక్ నచ్చలేదు.
నచ్చలేదు. అవును.
సో ఇప్పుడు ఈ సినిమాకి వచ్చేటప్పటికి ఆ లుక్ నచ్చింది, పాటలో కూడా ఆ లుక్ అంతే బాగుంది, ఆయన బాగున్నాడు. మరి పాట ఎలా ఉంది అంటే చాలా వరకు కూడా ప్రస్తుతానికైతే అది నెంబర్ 1 మ్యూజిక్ చార్టుల్లో నెంబర్ 1 పొజిషన్లో ఉంది. తెలుగు వర్షన్ మాత్రం బాగానే ఆదరణ పొందుతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఇప్పుడు ఇది మనం మాట్లాడుకునే సమయానికి 8 మిలియన్ ప్లస్ వ్యూస్తో వెళుతుంది అది తెలుగు వర్షన్. నాకు ఆశ్చర్యం కలిగించింది ఏంటంటే, ఇంకా చెప్పాలంటే నిజంగా ఒక రకంగా షాక్ కూడా కలిగించింది. ఎందుకనో హిందీ వర్షను ఇంకా ఇప్పటికీ 2 మిలియన్ కూడా రీచ్ కాకపోవటం అనేది వ్యూస్ ఎందుకు అలా జరిగింది ఏంటి అనేది మాత్రం నాకు గత ఆశ్చర్యంగానే ఉంది. ఎందుకు నార్త్ ఆడియన్స్కి ఈ పాట అంతగా ఎక్స్పెక్ట్ చేసిన రీతిలో రీచ్ కావటం లేదా, ఎందుకు వాళ్ళు దాని మీద అంతగా ఆ క్యూరియాసిటీని చూపించట్లేదు అనేటువంటి ఒక అభిప్రాయం అయితే కలిగింది చూడటం తోటి చూసినప్పుడు.
ఎక్కలేదు అనేది.
ఈవెన్ కన్నడ వర్షన్ కూడా చాలా తక్కువ వ్యూసే కనిపిస్తూ ఉన్నాయి. సో 15 గంటలు అయిపోయింది ఆ పాట రిలీజ్ అయ్యి.
అవును.
బట్ నాకు డిసప్పాయింట్మెంట్ కలిగించింది ఇంకొక విషయం కూడా ఉంది. అది రామజోగయ్య శాస్త్రి రాసినటువంటి లిరిక్స్. సో రామజోగయ్య మంచి పాటలు రాయగలరు, మంచి సాహిత్యం రాయగలరు.
మంచి మంచి పాటలు ఉన్నాయి ఆయనవి.
కానీ ఎందుకనో ఆయన మరి ఇది కావాలని దర్శకుడు రాయించుకున్నాడా, లేకపోతే సంగీత దర్శకుడు రాయించుకున్నాడా, తెలుగు లిరిక్స్కి మించి ఇంగ్లీషు హిందీ డామినేషన్ ఎక్కువగా కనిపించింది. రామజోగయ్య గారి ఇదివరకు కూడా ఆయన మీద ఒక ఫిర్యాదు ఉంది. ఆయన ఎక్కువగా రిథమ్ కోసం, రైమింగ్ కోసం ఇంగ్లీష్ పదాలని వాటికంటే మించి హిందీ పదాలని ఎక్కువగా వాడుతుంటాడు అనేది ఆయన మీద ఉన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఫిర్యాదు. సో ఈ పాటలో కూడా పేరుకి తెలుగు పాట కానీ అంతా కూడా English and Hindi words domination ఆ లిరిక్స్లో ఎక్కువగా కనిపించింది. కాకపోతే ఇది రెబల్ సాబ్ అన్నారు, RajaSaab సంబంధించినటువంటి థీమ్ సాంగ్ అనుకోవాలి అది. కానీ అది సినిమా సంబంధించినటువంటి థీమ్ సాంగ్ లా లేదు, Prabhas real life theme song లాగా ఉంది.
అందులో ఆయన అవును
ఎందుకంటే తనకు తానే, ఇప్పుడు వేరే వాళ్ళు నువ్వు
star తను.
పాన్ ఇండియా నంబర్ 1 బ్యాచిలర్ అని వేరే వాళ్ళు ఆయన అంటే అది అందంగా ఉంటుంది. తనకు తానే నేను పాన్ ఇండియా నంబర్ 1 బ్యాచిలర్ని అని ఆయనకు ఆయన చెప్పుకోవటం అనేది కొంచెం అది అది మనకు మనం చెప్పుకోకూడదు.
కొంచెం అది అనిపిస్తా ఉంది.
అది వేరే క్యారెక్టర్ చేత, వేరే సపోజ్ హీరోయిన్ ఉందనుకో, హీరోయిన్ చేత లేకపోతే ఇంకొక ఎవరి చేతనో ఆ మాట ఆ లైన్ కనుక పలికిస్తే అది ఇంకా అది ఎలివేషన్ వస్తుంది, హీరోకి ఎలివేషన్ వస్తుంది.
పక్కనున్న సైడ్ డాన్సర్స్ ఎవరైనా చెప్పించవచ్చు.
తనంతట తానే చెప్పుకోవటం అనేది మాత్రం కొంచెం నాకు ఇబ్బందికరంగా అనిపించింది. సడన్గా తన అలాంటి పాటలో మళ్ళీ ఒక ఫ్యామిలీ సెంటిమెంట్లోకి తీసుకెళ్ళటం. సో నాయనమ్మ క్యారెక్టర్ జరీనా వహాబ్ గారు ఎప్పుడో ఒకప్పుడు హీరోయిన్గా ఇటు తెలుగు అంటే సౌత్లో నార్త్లో కూడా రాణించినటువంటి నటి ఆమె జరీనా వహాబ్ గారు. ఆమె ఇందులో నానమ్మగా కనిపించబోతున్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఆమె దుర్గా పూజ చేసుకుంటూ దానికి సంబంధించినటువంటి లిరిక్స్ని మనకు కనిపించాయి. అంటే రెండు ఒకే దాంట్లో ఒకే పాటలో రెండు పార్శ్వాలు ఇందులో ఉన్నాయి. ఒకటేమో ఆ క్యారెక్టర్ ప్రభాస్, అది RajaSaab లో లేదు, ప్రభాస్ ఓన్ ఎలివేషన్ సంబంధించి ఒక పార్శ్వం అయితే, ఇంకో పార్శ్వం వచ్చేసి ఆ నానమ్మ ఆ ఫ్యామిలీకి సంబంధించినటువంటి కుటుంబపరమైనటువంటి పార్శ్వం ఒకటి అలా కనిపించింది.
RajaSaab సంబంధించిన క్యారెక్టర్ని.
అది కొంచెం బాగానే ఉంది. అది తెలుగు లిరిక్స్ తోటి దాని వరకు మాత్రం రాగలిగారు. బట్ వేరాజ్ మిగతా లిరిక్స్ అంతా కూడా నేను అసలు చాలా వరకు కూడా అది వినటానికి ఇంపుగా లేవు అవి.
అండ్ తమన్ బీట్ కూడా అంత ఇంప్రెసివ్గా లేదు అని కూడా అనిపిస్తా ఉంది.
అవును.
అది నిజమేనా?
ఆ బీట్ అంటే అది స్టార్టింగ్ అంతా కూడా పెప్పీ సాంగ్ లాగా మొదలుపెట్టారు కానీ బట్ ఆ ట్యూన్స్ ఏవైతే ఉన్నాయో ఇంకా బాగుండేది, ఇంకా మరింత పెప్పు ఉండాల్సి ఉంది ఆ ట్యూన్స్లో అని చెప్పేసి అనే అభిప్రాయం కలిగింది. బట్ ఏదేమైనప్పటికీ కూడా ఆ ఏదైతే ఎక్స్పెక్ట్ చేశారో ఆ లెవెల్కి మాత్రం లేదు అనేటువంటి అభిప్రాయం అయితే నాకైతే కలిగింది. అది నా పర్సనల్ ఒపీనియన్ అది. మరి మిగతా జనాలకి ఎలా ఉందో కానీ బట్ ప్రస్తుతానికైతే మ్యూజిక్ చార్ట్లో నెంబర్ 1 పొజిషన్లో ఉంది. సో అంతవరకు ఒక ట్రెండింగ్లో ఉందని నేను హ్యాపీ. వేరే అది ఇందాక హిందీ దాని గురించి చెప్పాను, అది 20th ప్లేస్లో ట్రెండింగ్లో ఉంది అట్ ప్రెజెంట్ మనం మాట్లాడుకున్నట్టు.
అవును. ఓకే.
దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
అదెంత అక్కడ డౌన్గా ఉంది.
యాక్చువల్గా ప్రభాస్కి నార్త్ బెల్ట్లో మంచి ఆదరణ వస్తూ ఉంది.
బెల్ట్లో మంచి క్రేజ్ ఉంది. అవును.
అది ఈ పాటకు సంబంధించి కనిపించలేదు, అది ప్రతిఫలించలేదు, ప్రతిబింబించలేదు అని చెప్పేసి చెప్పుకోవాలి. బట్ ఆయన లుక్ పరంగా చూసుకున్నప్పుడు, ప్రభాస్ లుక్ పరంగా చూసుకున్నప్పుడు కరెక్ట్గా బాగుంది, యూత్ని అట్రాక్ట్ చేసే విధంగానే ఉంది. పిక్చరైజేషన్ కూడా బాగానే చేసినట్టుగా మనకు కనిపిస్తూ ఉంది.
యూరోప్లో చేసిన సాంగ్ ఇదే కదా.
మంచి పిక్చరైజేషను అది కనిపిస్తుంది. యూరోప్ అంటే మళ్ళీ ఫ్యామిలీది ఉంది కదా, సో అది ఇక్కడ మళ్ళీ ఇంటికి సంబంధించి ఒక పూజా మందిరం ఇవన్నీ కూడా ఉంటాయి. గుడికి సంబంధించినటువంటి అవన్నీ కూడా, దుర్గామాతకు సంబంధించినటువంటి విజువల్స్ అవన్నీ ఉన్నాయి. సో ఎక్కడ పిక్చరైజ్ చేశారు నాకు నిజంగా అయితే ఐడియా లేదు కానీ, బట్ పిక్చరైజేషన్ క్వాలిటీ మాత్రం బాగుంది. సో దానికైతే ఒప్పుకోవాలి. అక్కడ డిసప్పాయింట్మెంట్ మాత్రం లిరిక్స్ ప్రధానంగా నాకు. రామజోగయ్య చాలా మంచి మంచి పాటలు రాశారు. కాకపోతే అదంతా గతం వైభవం ఏమైనా అయిపోతుందా, ఆయనకు సంబంధించి కొత్త కొత్త వాళ్ళు వస్తున్నారు, మంచి మంచి పాటలు ఇస్తున్నారు, లిరిక్స్ వినిపించే పాటలు ఇస్తున్నారు.
అవును.
సో ఇక్కడ ఇచ్చేటప్పటికి కొన్ని చోట్ల అది సరిగా వినిపించలే. సంజిత్ హెగ్డే అని చెప్పేసి తను ఆ పాటను పాడాడు. ఆ ర్యాప్ లాంటిది వచ్చేసి బ్లాజ్ అని చెప్పేసి అతను పాడాడు. సో అది నేను ఈ పాటకు సంబంధించి నా ఒపీనియన్ అయితే అది.
మీ అభిప్రాయం నిజంగానే, ఎందుకంటే RajaSaab నుంచి వచ్చే ఫస్ట్ సాంగ్ మీద చాలా హోప్స్ పెట్టుకుంటారు compulsory, expectations, song chart buster అవుతుందని. సో తెలుగు వరకు ఓకే, నెంబర్ 1 ప్లేస్లో ఉన్నప్పటికీ మిగతా భాషల్లో ప్రభాస్ గారికి ఉన్న క్రేజ్ని బట్టి అక్కడ కూడా ఆ రేంజ్ కనిపించాలి. బట్ అది కనిపించలేదని అనిపిస్తూ ఉంది.
ఈ పాటలో అమ్మాయి అంటే ముగ్గురు హీరోలు అని చెప్తాను, అందులో రిద్ధి కుమార్ మాత్రం కనిపించింది.
రిద్ధి కుమార్ మాత్రం కనిపించింది సాంగ్లో.
సో రాబోయే పాటల్లో మాళవిక మోహనను అలాగే నిధి అగర్వాల్ కనిపిస్తారని చూడాలి.
నిధి అగర్వాల్ చూడాలి. చూసారు కదండి. సో ఫస్ట్ సాంగ్ మొత్తం మీద తెలుగు అయితే ట్రెండ్ అవుతుంది, టాప్ 1 ప్లేస్లో ఉంది. సో మిగతా భాషల్లో స్లోగా రీచ్ అవుతుందేమో చూద్దాం. అండ్ నెక్స్ట్ అప్డేట్స్ ఇంకా నెక్స్ట్ సాంగ్స్ కూడా ఉన్నాయి కాబట్టి సో ఆ సాంగ్స్ ఏమైనా ఇంకా హైప్ ఉంటాయేమో చూడాలి. సో నెక్స్ట్ ఇంకొక అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you so much.